హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మనకి బెంగళూరు ఫ్యాన్సీ శారీస్లో అయితే శారీస్ వచ్చాయండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి. మనమే ఇవి 550 అలా సేల్ చేసాము. ప్రజెంట్ అయితే మనకు ఆఫర్లో వచ్చాయి, మనం కూడా ఆఫర్లో ఇస్తున్నాము. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుంది. పక్కన బెల్ ఐకాన్ కూడా మీరు ప్రెస్ చేయండి, మీకు కరెక్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే మనకి లైట్ వెయిట్లో కంచి బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి బ్రొకెట్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా లైన్స్ వస్తుందండి. కంచి బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బ్రోకెట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనమైతే లాస్ట్ టైం 600 సేల్ చేసామండి. ప్రజెంట్ అయితే ఓన్లీ 350 రూపీస్కే ఇస్తున్నాము. ప్లస్ షిప్పింగ్ మాత్రం మనకు అడిషనల్గా ఉంటుంది. చూడండి, ఇవన్నీ కలర్స్ అంటే చాలా కలర్స్ ఉన్నాయి. జస్ట్ 350 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. బ్రోకెట్ డిజైన్ వచ్చి మనకి కంచి బార్డర్ వస్తుందండి. వచ్చేసి పింక్ కలర్. ప్రజెంట్ అయితే మనం ఆఫర్లో ఇస్తున్నాము, ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. ఈ శారీస్ ఉన్నంత వరకే అండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో వస్తుంది. ఇది నావీ బ్లూ, ఇది ఒక లైట్ కలర్ రమా గ్రీన్ అండి. నెక్స్ట్ అయితే sky blue colour, ash colour, మంచి క్రీమ్ కలర్ అండి. ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్. కలర్స్ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి. సింపుల్ అండి, మనకు లైట్ వెయిట్లో ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. సింపుల్గా చాలా బాగుంటాయి. పెట్టుబడికి కూడా చాలా గ్రాండ్గా ఉంటాయండి.
ఇవన్నీ ఓన్లీ 350 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మంచి yellow colour, light ash colour, ఇది వచ్చేసి మంచి క్రీమ్ కలర్. ఇలా అయితే అన్ని ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి. జస్ట్ 350 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. చూసారు కదండి వాళ్ళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you అండి.